Hello everyone, welcome back to my channel. ఇవాళ వీడియోలో కిచెన్లో ఉపయోగపడే కొన్ని యూస్ఫుల్ టిప్స్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా తక్కువ రేటుకే దొరికే బేకింగ్ సోడాతో ఎన్నో అద్భుతమైన ఉపయోగాలు అయితే ఉన్నాయి. బేకింగ్ సోడా అంటే అదే వంట సోడా అండి. కిచెన్ క్లీనింగ్ పర్పస్ కోసం ఎంతో కాస్ట్లీ పెట్టి మరీ కిచెన్ క్లీనర్స్ని అయితే కొంటూ ఉంటాం కదా, సో వాటికంటే కూడా ఈ బేకింగ్ సోడా అయితే చాలా మంచిగా హెల్ప్ అవుతుంది. ఇంట్లో అన్ని వస్తువులను కూడా ఈ బేకింగ్ సోడాని యూజ్ చేసి మనం మంచిగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ బేకింగ్ సోడా అయితే చాలా కఠినంగా ఉండే మరకలను కూడా చాలా ఈజీగా క్లీన్ చేసేస్తుంది. ఎక్కువ ఖర్చు పెట్టుకోకుండా చాలా తక్కువ ఖర్చుతో ఈ బేకింగ్ సోడాని ఉపయోగించి మనం ఇంట్లోని వస్తువులన్నింటినీ మెరిసేలాగా చేసుకోవచ్చు. సో ఈ క్లీనింగ్ పర్పస్లో బేకింగ్ సోడా అనేది ఎలా పనిచేస్తుందో ఇప్పుడు చూద్దాం. సో ఫస్ట్ నేను ఇక్కడైతే సిల్వర్ పట్టీలను అయితే క్లీన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక బౌల్లో హాట్ వాటర్ని యాడ్ చేసుకొని అందులో కొంచెం బేకింగ్ సోడాని యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఆ వాటర్లో మీరు ఏ పట్టీలను అయితే క్లీన్ చేయాలనుకుంటున్నారో సో ఆ పట్టీల్ని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. సో అలా పది నిమిషాల పాటు వదిలేసిన తర్వాత ఓల్డ్ టూత్ బ్రష్ తోటి క్లీన్ చేసుకోవాలి. ఇలా బ్రష్తో వాష్ చేసేసుకున్న తర్వాత నార్మల్ వాటర్ తోటి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా సిల్వర్ పట్టీల్ని క్లీన్ చేసుకున్నట్లయితే చాలా మంచిగా మెరుస్తాయి. క్లీన్ చేయకముందు క్లీన్ చేసిన తర్వాత డిఫరెన్స్ అనేది మీకే అర్థమవుతుంది. యూజ్ అనిపిస్తే ఎప్పుడైనా ట్రై చేయండి. ఇంట్లోనే ఈజీగా సిల్వర్ పట్టీలను అయితే క్లీన్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ టిప్ కిచెన్లో చాలా బాగా హెల్ప్ అవుతుంది.
కిచెన్ టైల్స్ మీద కానీ కౌంటర్ టాప్ మీద కానీ మరకలు ఈజీగా పోవాలంటే ఇలా ట్రై చేయండి.
దీనికోసం ఒక బౌల్లో వన్ టేబుల్ స్పూన్ దాకా వంట సోడా, వన్ టేబుల్ స్పూన్ దాకా వెనిగర్, వన్ టేబుల్ స్పూన్ దాకా విమ్ లిక్విడ్ జెల్ని యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇవి మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఎక్కడైతే జిడ్డు మరకలు ఉన్నాయో సో అక్కడ దీన్ని అప్లై చేసేసి స్క్రబ్బర్ తోటి స్క్రబ్ చేసేస్తే చాలా ఈజీగా జిడ్డు మరకలు అనేవి పోతాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలాంటి జిడ్డు మరకలు ఉన్నా సరే ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. సో ఎప్పుడైనా మీకు కూడా యూజ్ అనిపిస్తే ట్రై చేయండి. So next tip number three, ఈ టిప్ కూడా కిచెన్లో చాలా బాగా హెల్ప్ అవుతుంది. సింక్లో నుంచి చిన్న చిన్న పురుగులు కానీ కాక్రోచెస్ కానీ ఏదైనా బ్యాడ్ స్మెల్ వస్తుందంటే ఇలా ట్రై చేయండి. అయితే నైట్ పడుకునే ముందు గిన్నెలన్నీ తోమేసుకున్న తర్వాత సింక్ మొత్తం సోప్ పెట్టి స్క్రబ్ తోటి నీట్గా క్లీన్ చేసుకోవాలి. అండ్ వీక్లీ వన్స్ అలాగే నాన్ వెజ్ ఐటమ్స్ ఏమైనా క్లీన్ చేసినప్పుడు సింక్లో నుంచి బ్యాడ్ స్మెల్ రాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. సో ఫస్ట్ అయితే సోప్తో స్క్రబ్ చేసేసి నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత కొంచెం బేకింగ్ సోడా, కొంచెం సాల్ట్ అండ్ అలాగే బాగా మరిగినటువంటి వాటర్ని యాడ్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు వదిలేసేయాలి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల తర్వాత నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా వీక్లీ వన్స్ చేశారనుకోండి, సింక్ అనేది బ్యాడ్ స్మెల్ లేకుండా అండ్ అలాగే లోపల పైప్లో ఏమైనా ఇరుక్కుపోయినా కూడా ఈజీగా డ్రైన్ అవుట్ అయిపోతుంది. యూజ్ అనిపిస్తే ట్రై చేయండి. So next tip number four, ఈ టిప్ కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. మిక్సీ జార్స్ బాగా గారపట్టినట్లయితే అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటే కొత్త దానిలాగా ఉంటాయి. ఫస్ట్ అయితే మిక్సీ జార్ బ్యాక్ సైడ్ కొంచెం బేకింగ్ సోడా అండ్ అలాగే కొంచెం వెనిగర్ యాడ్ చేసుకొని ఓల్డ్ టూత్ బ్రష్ తోటి క్లీన్ చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్ బ్యాక్ సైడ్ అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటే మిక్సీ జార్స్ అనేవి కొత్త వాటిలాగా ఉంటాయి. ఇంక ఇప్పుడు మిక్సీ జార్ లోపల అయితే ఎక్కడైతే మరకలైతే ఉన్నాయో సో అక్కడ కొంచెం బేకింగ్ పౌడర్, కొంచెం ఏ కిచెన్ లిక్విడ్ అయినా యాడ్ చేసుకొని స్క్రబ్ తోటి క్లీన్ చేసుకోవాలి. ఇలాగ మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసుకున్నట్లయితే కొత్త వాటిలాగా ఉంటాయి. సో ఎప్పుడైనా యూజ్ అనిపిస్తే ట్రై చేయండి. So next tip number five, ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. వారానికి ఒకసారైనా కుక్కర్ విజిల్స్ని ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే మంచిగా పనిచేస్తాయి. దీనికోసం కొన్ని హాట్ వాటర్లో కొంచెం కిచెన్ లిక్విడ్ జెల్ అండ్ అలాగే కొంచెం బేకింగ్ సోడాని యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు కుక్కర్ విజిల్స్ని ఒక టెన్ మినిట్స్ పాటు ఇందులో ఉంచేసేయాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఓల్డ్ టూత్ బ్రష్తో క్లీన్ చేసుకున్నట్లయితే నీట్గా క్లీన్ అవుతాయి. విజిల్ రబ్బర్ని అయితే నార్మల్ స్క్రబ్బర్తో క్లీన్ చేసుకున్నట్లయితే మంచిగా ఉంటుంది. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసి ఎండలో కొంచెం సేపు ఆరబెట్టి తర్వాత యూజ్ చేసుకున్నట్లయితే మంచిగా పనిచేస్తాయి. యూజ్ అనిపిస్తే ట్రై చేయండి.
So finally this is the video. తక్కువ రేటుగా దొరికే బేకింగ్ సోడాని ఉపయోగించి అన్ని విధాలుగా ఇంట్లోని వస్తువులని నీట్గా మంచిగా క్లీన్ చేసుకోవచ్చు. I hope ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. అండ్ ఈ టిప్స్ ఎవరికైతే యూజ్ అవుతాయి అనుకుంటున్నారో సో వాళ్ళకైతే కంపల్సరీగా షేర్ చేయండి.
సో ఫైనల్గా
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో దీని ద్వారా ఏంటి అంటే నేను వీడియో అనేది పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అండ్ అలాగే వీడియోని లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.